వీళ్ళ మీద వాళ్ళని ఉచిగోల్పడం అది అనవసరం మీరు చర్చించి ఒక పరిష్కారం రావడం మంచిది పెద్దలు ఉన్నారు సార్ సార్ పార్లమెంట్ ఫైర్ సర్పై సమరం వైసీపీ పార్లమెంట్లోనేమో జరగడం లేదు అది కొనసాగుతూ ఉంది ఈరోజు కూడా ఈరోజేమో ఒకవైపున ఎన్డీఏ వాళ్ళు చాలా ఘనంగా నరేంద్ర మోదీ గారికి సత్కారం చేశారు భారత్ మాతాకి జై అని ఒకటి రెండు సార్లు అడిచారు మంచిదే ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అని భారత్ మాతాకి అన్నప్పుడు మనం భారతదేశంలో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి చర్చించడానికి పెట్టుకున్నదే పార్లమెంటు ఎన్డీఏ ఎదురుదాడి సిద్ధం కావటం కంటే కూడా చర్చలు జరపాలి వాళ్ళు ఏమడుగుతున్నారు బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు దీని మీద చర్చ జరిపి రేపు ఎన్నికలు నిజంగా ఇలా వెళ్లకుండా చూడండి అంటున్నారు దాని మీద చర్చే లేదంటే దాని మీద చర్చ లేదు ఆపరేషన్ సింధూర్ను పొగిడి ఇంటికి పోండి అంటే వాళ్ళు ఎందుకు పోతారు ఇంకా ప్రజాస్వామ్యం మనుగడ ఎక్కడ ఉంది ఆగస్టు ఒకటిన మేము ప్రకటించాక చూడండి అన్నారు ప్రకటించాక చూస్తే అరవై లక్షల ఓట్లు లేవు ఇందులో నా ఓటే లేదు అన్నాడు తేజస్వి యాదవ్ ప్రతిపక్ష రాబోయే పెద్ద పార్టీ తేజస్వి యాదవ్దే బీహార్లో ఆర్జేడీకే అత్యధిక ఓట్లు అత్యధిక సీట్లు ఆయన అలా అంటే ఎన్నికల సంఘం దర్యాప్తు జరిపి అసలు నీకు రెండు ఐడెంటిటీ కార్డులు ఉన్నాయి నేను నీ ఓటు ఎందుకు తొలగించకూడదన్న పద్ధతిలో ఆయన మీద కేసు మనం చూస్తాం కదా ఫిలిప్పైన్స్లో మయన్మార్లో బంగ్లాదేశ్లో ఇట్లాంటి వాళ్ళ దాంట్లో ప్రత్యర్థికి ఓటు లేకుండా చేస్తుంటారు అంటే వాళ్ళ పోటీ ఉండదని దాదాపు బీహార్ అక్కడికి వస్తున్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు ఇవన్నీ కనుక మనం గమనిస్తే ఈ అరవై ఐదు లక్షల మంది ఓట్లు మేము తీసేసాము మీరు అందరూ లీగల్గా ఫైట్ చేయమని మేము చెప్పాం కదా ఒక్కరు కూడా మా దగ్గరికి ఆధారాలు తేలేదని ఎన్నికల సంఘం ఉంటుంది కానీ పంతొమ్మిది వందల మంది పంతొమ్మిది వందల మంది ఓటర్లు స్పెసిఫిక్గా కేసేశారు మాకు అన్ని అర్హతలు ఉన్నా మా ఓట్లు మీరు తొలగించారని నైన్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ వన్ ఓటర్స్ కేసులు వేశారు కోర్టు కూడా మేము అది వచ్చిన తర్వాత తేలుస్తాము ఎక్స్క్లూషన్ తొలగింపు కాదు చేర్పింపు ఇన్క్లూషన్కు ఎన్నికల సంఘం ఉందని సుప్రీంకోర్టు చాలా ఖచ్చితంగా చెప్పింది మరి అటువంటిప్పుడు ఇవన్నీ చేసుకుంటూ పార్లమెంట్లో చర్చకు అభ్యంతరం ఏంటండి ప్రభుత్వం కాదు కదా చేసేది ఎన్నికల సంఘం మీద విమర్శలు వస్తాయి రాహుల్ గాంధీ మొన్న నా దగ్గర ఆటం బాంబుని అన్నాడు రోజు పేలుతూనే ఉంది ఆటం బాంబు పార్లమెంట్లో అంతేగాని అక్కడ పని జరగట్లేదు ఇక్కడ వస్తున్న అదనపు సమస్య అంటే ఏపీలో వైసీపీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చూసారా ఆటంబాంబు మా ఓట్లు కూడా ఇట్లాగే తీసేటప్పుడు అందుకే మేము నష్టపోయాము ఓడిపోయాము అని వాళ్ళు అంటారు రాహుల్ గాంధీ చెప్పింది కూడా కొంత చెప్తారు మరి అటువంటిప్పుడు ఈ పోరాటంలో మీరు జాయిన్ అవ్వాలి కదా రాహుల్ గాంధీ ఏ ఒక్కరికంటే ఎక్కువగా ఎన్నికల సంఘము ఈవీఎంలు ఓటర్ల జాబితాలు ఇవన్నీ కూడా బహిర్గతం చేస్తున్నప్పుడు మరి మనం ఎందుకు ఆయన బలపరచట్లేదు ఆయనతో కలవట్లేదు అని వైసీపీలోనే వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీలో కొంతమంది వాదిస్తున్నారు అంటే రాహుల్ గాంధీ మన సమస్య వచ్చినప్పుడు రాహుల్ గాంధీ రాలేదు కాబట్టి మనం ఎందుకు పోలేము అన్ని పిల్ల వ్యవహారాలు కానీ దేశము రాజకీయము ప్రజాస్వామిక సూత్రాల ప్రాతిపదికనే జరగాలి కానీ రాహుల్ గాంధీ మిమ్మల్ని బలపరచలేదని మీరు అక్కడ బలపరచలేదు అంటే వైసీపీ విషయంలో ఒక డైలమాలో ఉంది అంటే వాళ్లకు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈవీఎంల ద్వారా వచ్చిందని చెప్పడం మినహాయిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ తీవ్రంగా విమర్శించడం వాళ్ళకి ఇష్టం లేదు సో ఎప్పుడైతే రాహుల్ గాంధీని పరిధి నుంచి బలపరిస్తే వెంటనే మోదీ కోపం వస్తుంది దాని పర్యవసానాలు ఉంటాయి సో ఇక్కడ రామాయణంలో పిడకలు ఇక్కడ అదనంగా ఈ సర్ ఎన్నికలు తగద దీంట్లో వైసీపీ ఇంకో జంజాటం ఒక ఊకించలట్లో ఉంది వాళ్ళు దీని నుంచి బయటికి వస్తారో రారో జాతీయ స్థాయిలో అయితే పార్లమెంటు ఈ సర్ మీద సమరం మటుకు తీవ్ర స్థాయిలోనే కొనసాగుతుంది ఎలా జరుగుతుంది ఇంకా బీహార్లో ఏమవుతుంది మనం నిజంగా తేజస్వి యాదవ్ ఓటే తీసేస్తే కారణం ఏదైనా చెప్పవచ్చు ఏదో నక్క మేక అదే తోడేలు మేక నీళ్ళలాగా నేను నీ మీద కోపం ఉంటే నేను వంద చెప్పొచ్చు ఏమిటి సమస్య కాబట్టి అదే కనుక జరిగితే చాలా తప్పు సంకేతం అవుతుంది సార్ సార్ రాహుల్ గాంధీకి సుప్రీం